వేములవాడ నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు ముందుగా దసరా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యులు ఆసీనన్న గారికి ప్రజల పక్షాన, మా పక్షాన దసరా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండి రైతుల జీవితాల్లో వెలుగులు నిండాలని ఆకాంక్షిస్తూ, ఈ సంవత్సరము ఈ దసరా పండుగ సందర్భంగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్న స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదినారాయణ గారికి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు అంది ఇంకా బలం చేకూర్చి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లోకి అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని, ఈరోజు వేములవాడ పట్టణానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ వేములవాడను వెన్నెలవాడగా తీర్చిదిద్దినటువంటి స్థానిక శాసనసభ్యులు ఈరోజు మూలవాగులోకి మురుగునీరు చేరకుండా, ఈరోజు గుడి చెరువులోకి మురుగునీరు చేరకుండా ఈరోజు బయటకు పంపించే ప్రయత్నం కానీ, ఈరోజు వేములవాడ పట్టణంలో 50 ఏళ్ల కల ఈరోజు రోడ్ల వెడల్పు కార్యక్రమం ఎవరు చేయని విధంగా ఈరోజు స్థానిక శాసనసభ్యులు గెలిచిన తర్వాత ఈరోజు రోడ్ల వెడల్పు జరిగినది. వేములవాడ రాజన్న ఆలయం ఈరోజు బడ్జెట్లో ఎప్పుడు పెట్టుకోని విధంగా ఈరోజు 150 కోట్లు పెట్టించుకొని ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులకి ఈ దసరా సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ.